తొలగిపోనిండయ్యా మన పెద్దింటోడు తొలగిపోనిండయ్యా నీ తొలగిపోని తెలిసి చెప్పకుంటే పలువా పప్పంటారు. తొలగిపోనిండయ్యా మన పెద్దింటోడు తొలగిపోనిండయ్యా. ప్రభు మీకు కలదు కంటేసుకుండయ్యా, ప్రభు మీకు కలదు కంటేసుకుండయ్యా. గబగబ పప్పచ్చు గబగబ పప్పచ్చు గబగబ పప్పండయ్యా తొలగిపోని ఆసానంటారు మానోసానంటారు ఆసానంటారు మానోసానంటారు. కాసేసి కాసేసి కాటికి పోతున్నారు. తొలగిపోని తొలగిపోని అయ్యా మన పెద్దింటోని తొలగిపోని అయ్యా.
కాస్త దూరం దూరం, కాస్త దూరం. నువ్వు కడజాతి వాడు వాడు
కడజాతులుగా కులాలు లేవు, రంగు రంగులుగా మతాలు లేవు, రకరకాలుగా కులాలు లేవు, రంగు రంగులుగా మతాలు లేవు. ఉన్నవాడిదే ఉన్న కులమురా, లేని వాడిదే లేని కులమురా. తాలే తాలే తాలే. కుక్కను గోవును కొలుచుచుందురు, నందికి పందికి మొక్కుకుందురు. కుక్కను గోవును కొలుచుచుందురు, నందికి పందికి మొక్కుకుందురు. స్థానమానములు దూరముగాను తొలగిపోతురు. తాలే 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 తాలే. వశిష్ఠుండు ఊర్వశికి పుట్టగా పోయి ఇంట వాల్మీకి పుట్టెను. వశిష్ఠుండు ఊర్వశికి పుట్టగా పోయి ఇంట వాల్మీకి పుట్టెను. తీగ లాగితే గంగ ముందు ఆడపడుచుల. తాలే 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 తాలే. బాబు ఇప్పుడు
ఉన్నాడు బాబు.
అదిగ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  మంటలు ఎగిసి పడుతున్నాయి చూడు.
కనబడుతుంది బాబు? కనబడుతుందా? అది వల్లకాడు బాబు, అది వల్లకాడు. ఆ వల్లకాడికి సచ్చినోడిని బతికినోడిని తీసుకున్నారు. ఆ సచ్చినోడు రాజైనా రెడ్డి అయినా ఎవరైనా కానీ సుంకం చెల్లించాలా? చేస్తావా బాబు?
చేసేది
చేస్తావా? సరే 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 బాబు. కానీ నాకు చిన్న అనుమానం వస్తుంది బాబు నీ మీద. అది నువ్వు తీర్చాలి.
ఏమయ్యా?
బాబు, నీ పెళ్ళయింది, పిల్లలు ఉన్నారు. నిన్ను నేను కొంటాను బాబు. నిన్ను నేను కొన్నప్పుడు ఏ అర్ధరాత్రప్పుడు నీ భార్య బిడ్డలు నీకు యాదొచ్చిందనుకో, నువ్వు ఆ రాత్రి రాత్రి ఉత్తరం నాకు అప్ప బాబు. గాధినందన గాధినందన అసమాన నిత్య సత్యవ్రత స్థిరుడైన ఈ హరిశ్చంద్ర చక్రవర్తి నేను కడవాడినని కడజాతి వాడిని తెలిసి నా పాదములు ఒత్తుచున్నాడు. అయ్యో, ఈ రాజేంద్రుడికి నా మూలమున ఎన్ని కష్టములు. గాధినందన, ఇలా హరిశ్చంద్రుడు పంపించుట నీ తరము కాదు, నా తరము కాదు కూడా, ఆ బ్రహ్మతరము కూడా కాదు. కానీ ఇట్టి పాప కృత్యమునకు నన్నేల పురాయించి తన ఆజ్ఞాబద్ధుడనై వర్తించవలెను. బాబు బాబు లేవు బాబు, నువ్వు బాధపడకు బాబు, నిన్ను ఎంత లేవు లేవు. ఇదిగో బాబు ఇతగాడిని గారు కొంటాడు కానీ తరంతో చెప్ప
వీరబాబు
నేను తనమిచ్చేస్తాను, నా పేరు ఈరబాబు. నిన్ను నేను కొన్నాను కదా బాబు, నిన్ను నేను కొన్నాను కాబట్టి నువ్వు నాకేమవుతావు?
అవునా బాబు? నువ్వు నాకు దాసుడు కాబట్టి నిన్ను వీర దాసు అని పిలుస్తాను.
ఇష్టమే
దాసు, వీరదాసు,
అయ్యా అయ్యా.
నువ్వు రాత్రి పగలు అక్కడ శ్మశానంలో కాపలా ఉన్నావు తెలిసింది బాబు. అక్కడ భయంకరమైన పిశాచాలు, భూతాలు, దెయ్యాలు ఉంటాయి. ఇదిగో బాబు, ఈ కర్ర తీసుకో, ఈ అద్దం తీసుకో, నీ దగ్గరికి ఏ దెయ్యము పిశాచాలు ఏమీ రావు. దాసు, ఎండకి వానకి అక్కడ చాలా చలి వేడి విపరీతంగా ఉంటుంది. ఇలా ఇది కింద మీద పరుచుకొని దాసు, వీరదాసు, ఇక్కడ శ్మశానానికి శ్మశానానికి శవాలు దానం చేయడానికి తీసుకొస్తారు బాబు. ఆ వచ్చినోడు రాజైనా రెడ్డైనా ఎవడైనా కానీ కాటి సుంకము చెల్లించిన నువ్వు దానం చేయొద్దు. ఆ వచ్చిన వాడు పిండము దండలమ్ములు ఒక పాత ఇస్తాడు, అది అది తీసుకొచ్చి ఆ పిండం మాత్రం పుష్టి తీరా తినే బాబు. తెలిసిందా బాబు? మహాప్రసాదం పంచభక్ష పరమాన్నములు చవి చేసి చూడని ఈ రాజు నేడు పిండా కూడే పరమ ప్రసాదముగా భావించుచు హంసతూలిక పాలికలపై పవళించవలసిన ఈ రాజేంద్రుడు నేడు వల్ల కాటిపై కటిక నేల మీద పవళించవలసిన దుస్థితి కదా. గాధినందన, గాధినందన, ఈ మూలమున ఇట్టి సత్యసంధునికి పరమ ఇక్కట్టుకు గురి చేసిన నా ప్రాయశ్చిత్తమునకు, నా పాపమునకు ప్రాయశ్చిత్తము వేరుండు కలదా? సమవర్తినైన నేను, దండదండనైన నేను ఈతని పట్ల ఎంత పురుకొల్పుచున్నాను. గాధినందన, తమరి ఆజ్ఞాబద్ధుడనై నా కర్తవ్యమును నిర్వర్తించదన మహా. దాసు, దాసు, ఉదయాన్నే ఇంటికి వచ్చినప్పుడు పుల్లటి కళ్ళు, కుండ నిండా పుల్లటి కళ్ళు తీసుకున్నాను. తీసుకో, తీసుకో.